ఉమెన్ పొలిటికల్ ఎంట్రీ అంటే చాలా చాలామంది చాలా వరకు ఆడది ఏం చేస్తుంది,
మహిళలు అంటేనే చిన్న చూపు.
ఎందుకని ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు మనకు ఉండకూడదు అంటే మహిళలు ఎందుకు ఎక్కువ కనిపిస్తలేదంటారు?
సో అసెంబ్లీకి పార్లమెంటుకు రాబోయే ట్వంటీ నైన్లో ఎలక్షన్లో
మోదీ గారా లేకపోతే ఎవరు అసలు ఇన్స్పిరేషన్? రాహుల్ గాంధీ?
మోదీ గారు అందరి మించిన నాయకుడు అయిపోయినారు ఇప్పుడు. ఇవాళ
బీఆర్ఎస్ పార్టీ ఏమో అటు బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని అంటున్నారు, కాంగ్రెస్ ఒకటే చెప్పింది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని.
బీజేపీ ప్రజల వైపు ఉంది, బీజేపీ దేశం కోసం పనిచేస్తుంది.
భారతదేశాన్ని భారత్ మాతతో పోలుస్తారు. అయితే అసలు భారతదేశంలో పొలిటికల్గా ఉమెన్ రోల్ ఎంత ఉంది, అసలు వాటి అన్నిటి మీద మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు dk aruna గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
అసలు చెప్పండి, అసలు మన భారతదేశంలో ఉమెన్ని పొలిటికల్లో చాలా వరకు ఎన్నో స్ట్రగుల్స్, అంటే నార్మల్గా లేడీస్ అంటేనే ఏ దేశంలో అయినా సరే చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు అని చెప్తారు. అందులోకి పొలిటికల్గా మీరంటే ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ ఓకే, కానీ మిగతా వాళ్ళకి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటారు అంటే పొలిటికల్గా రావడానికి?
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ అయినా అందరితో బాధగా ఎదుర్కోవాల్సిందే అమ్మా. బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికి కూడా నాకేమి స్మూత్ ట్రావెల్ ఏం లేదు పాలిటిక్స్లో. అన్నీ ఏమంటారు, రాళ్లలో నడిచినా ముళ్ళల్లో నడిచినా అన్ని రకాలుగా అన్నిటిని ఎదుర్కొని ఈ స్థాయికి ఎదిగిన నేను కంప్లీట్ డెడికేటెడ్గా కమిట్మెంట్తో పట్టుదలతో పనిచేసిన. ఎంతోమంది డీకే అరుణను రాజకీయాలు లేకుండా చేయాలి అని ఎన్ని కుట్రలు పన్నినా కూడా ఆ కుట్రలన్నిటికీ కూడా సమాధానం ప్రజల లోపల నేను ఒక అభిమానాన్ని సంపాదించుకున్నా, ప్రజల లోపల ఒక విశ్వాసాన్ని సంపాదించుకున్నా. ప్రజలందరూ కూడా dk aruna అంటే ఒక నమ్మకం, dk aruna అంటే ఒక విశ్వాసం. dk aruna దగ్గరికి వెళ్తే తప్పకుండా ఆమె ఆదరిస్తుంది, ఆమె పోయిన వారికి కాదనకుండా ఏద తన చేతనైనా రకంగా సహాయపడుతుంది అనేటటువంటి ఒక విశ్వాసాన్ని dk aruna ఈరోజు సంపాదించుకున్నది. కాబట్టే ఈరోజు ఎంతోమంది ఎన్ని రకాలుగా నన్ను ఇబ్బందులు పెట్టాలని చూసినా, ఎన్ని రకాల నా యొక్క ఎదుగుదలను రాజకీయాల్లో అడ్డుకోవాలని చూసినా, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోన వారు నాకు ఇచ్చినటువంటి శక్తితోన పోరాటం చేస్తూనే ఉన్నా. ఈ పోరాటంలో ప్రజల మద్దతుతోనే నేను పోరాటం చేస్తున్నా, వాళ్ళందరి ప్రజల యొక్క సపోర్ట్తోనే నేను ఇంతవరకు రాగలిగిన.
అయితే మొత్తంగా అంటే నార్మల్గా ఒక ఉమెన్ పొలిటికల్ ఎంట్రీ అంటే చాలా చాలామంది చాలా వరకు ఆడది ఏం చేస్తుంది పొలిటికల్గా ఎందుకు అని ఫ్యామిలీలో కూడా కొంతమంది అంటారు.
ఎస్,
అలాంటిది ఏమైనా ఫేస్ చేశారా? అంటే ఇంట్లో వరకు అంటే ఫాదర్కి చెప్పినప్పుడు కానీ పొలిటికల్గా ఎంట్రీ ఇంత సుదీర్ఘ రాజకీయాల్లో అలాంటిది ఏమైనా ఎదురు దెబ్బ తిన్నారా అంటే ఎవరైనా అనడం కానీ?
అంటే యా మామూలుగా జనరల్గా ఉంటుంది. ఒక విమెన్ ఈమె జెంట్స్ లాగా పని చేస్తుందా? నేను ఫస్ట్ టైం గెలిచినప్పుడు అందరూ అట్లనే అనుకునేవాళ్ళు. గెలిపించినారు మంచి మెజారిటీతో. నేను ఇండిపెండెంట్గా నిలబడితే నన్ను గెలిపించినారు. మొట్టమొదటిగా నేను గెలిచింది ఇండిపెండెంట్గానే.
ఓకే.
ఇండిపెండెంట్గానే ఎన్నో పోరాటాలు చేసినా, ఎన్ని యుద్ధాలు చేసినా, ఎన్ని రకాలుగా నేను పార్టీల కోసం పనిచేసినా ఆ రోజు నాకు టికెట్ ఇవ్వలేదు. ఇండిపెండెంట్గా పోరా పోరాటం చేస్తే ఆ పోరాటాల ఫలితంగానే ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ప్రజలు నన్ను ఆదరించిండ్రు, ఓ విశ్వాసంతో నన్ను ఆదరించిండ్రు. సో వాళ్ళు ఆ విశ్వాసం ఏదైతే నా మీద ఉంచిండ్రో ఆ విశ్వాసాన్ని ఎప్పటికీ తరగనివ్వకూడదు అనేటటువంటి విధంగానే కమిట్మెంట్తో ప్రజల కోసం పనిచేసిన. సో అభివృద్ధి కోసం పనిచేసిన, జిల్లా ఉమ్మడి జిల్లా అభివృద్ధి కోసం పనిచేసిన. సో ఎప్పుడు కూడా నా ఫ్యామిలీని అంతా కూడా పక్కన పెట్టి ప్రజల కోసం నేను పనిచేసిన. మా ఫాదరు బ్రదరు ఇద్దరు నక్సలైట్ల యొక్క దాడిలో చనిపోయినప్పటికి కూడా ఎక్కడ కూడా అదరలేదు, బెదరలేదు, ముందుకెళ్ళి సర్వీస్ చేసినాం. ప్రజల యొక్క ఆ పాలమూరు ప్రజలు ఈరోజు ఇంతవరకు కూడా అందరూ నన్ను అభిమానిస్తారు, ఆదరిస్తారు, ఆ యొక్క గౌరవాన్ని ఇస్తారు. అంటే because of my ఆ కమిట్మెంటు, ఆ యొక్క ఏమంటారు ఆ కమిట్మెంటే కాకుండా నా డెడికేషన్ కూడా towards the towards my job. So ఆ దీంతోనే ప్రజలు ఈరోజు ఆ నమ్మకాన్ని ప్రజల్లో తెచ్చుకున్నా అంటే నాకు వచ్చిన అవకాశాలను పూర్తిగా సద్వినియోగం చేసుకుని ప్రజల కోసం అహర్నిశలు అభివృద్ధి కోసం పని పని చేసిన కాబట్టి ఈరోజు ఎంతమంది ఎన్ని కుట్రలు పన్నినా కూడా ఈ స్థాయికి ఎదగగలిగిన, గుర్తింపు తెచ్చుకున్నా అని అంటే ప్రజల యొక్క ఆదరాభిమానాలతోనే. సో పట్టుదల ఉండాలి మహిళకు, ఉంటాయి డెఫినెట్గా. మహిళలు అంటేనే చిన్న చూపు ఉంటుంది మనకు అందరికీ తెలియదు. ఏ ఫీల్డ్లో అయినా. నేను ఒక పెద్ద అంటే పొలిటికల్ ఫ్యామిలీలోకి వెళ్ళి వచ్చిన, రెండు వైపుల ఫ్యామిలీ ఉంది కాబట్టి అట్లా ఏం లేదు. రెండు పక్కల ఫ్యామిలీ ఉన్నా, ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నా, ప్రజల సపోర్ట్ ఉన్నా ఎప్పటికీ కూడా అణిచివేయాలనే చాలామంది చూసిండ్రు, ఈమెను ఎదగనీయకూడదు, తొక్కేయాలని.
అంటే నార్మల్గా చాలా వరకు ఇప్పుడు ఏ స్ట్రీమ్లో చూసినా కూడా అటు డాక్టర్ కావచ్చు, లేకపోతే ఇటు ఫ్యాషన్ ఇండస్ట్రీస్, వీటిలో చాలా వరకు ఉమెన్స్ వస్తున్నారు.
ఎస్,
కానీ పొలిటికల్గా చూసుకుంటే చాలా అంటే చాలా తక్కువ. అంటే ఇప్పుడు చూసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ చూసుకున్నా కూడా అందులో ఇద్దరే మంత్రులు, మిగతా వాళ్ళందరూ పురుషులే. ఎందుకని ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు మనకు ఉండకూడదు? అంటే మహిళలు ఎందుకు ఎక్కువ కనిపిస్తలేదు అంటారు?
ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఎన్నో ఏండ్ల మహిళల యొక్క కల, చట్టసభలో మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని. ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు ఆ కల ఫలించింది. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ యొక్క చట్టానికి పార్లమెంటు ఆమోదం తెలిపింది. రేపు రాబోయేటటువంటి ట్వంటీ నైన్లో ట్వంటీ నైన్లో థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ అసెంబ్లీలో ఉంటారు, థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ పార్లమెంటుకు వస్తారు. సో అసెంబ్లీకి పార్లమెంటుకు రాబోయే ట్వంటీ నైన్లో ఎలక్షన్లో పెద్ద ఎత్తున మహిళలకు అవకాశం రాబోతుంది. సో this ఈ ఫైవ్ ఇయర్స్లో ఎంతోమంది మహిళలు ప్రిపేర్ కావడానికి టైం దొరికింది. సో ప్రిపే ఎక్కడైతే కంటెస్ట్ చేయాలనుకుంటామో, ఎక్కడైతే అనుకుంటామో వాళ్ళు ప్రజలలోకి వెళ్ళడము, ప్రజలకు అందుబాటులో ఉండడము, వాళ్ళకి సర్వీస్ చేయడము, వాళ్ళకు గుర్తింపు తెచ్చుకోవడము, రేపు విశ్వాసం కలిగించడము, మేముంటే మీకు ఇలా ఉంటుందనేటటువంటిది ఒక అవకాశం ఈరోజు చాలామంది విమెన్కి ఈ రిజర్వేషన్ అవుతుంది కాబట్టి అవకాశం దొరికింది. సో చాలా చోట్ల అణచివేసేటటువంటి ప్రయత్నాలు ఎప్పుడూ ఉంటాయి, ఇప్పుడేం కొత్త కాదు. ఎంత మనం మోడర్న్ ప్రపంచాల్లోకి వచ్చినా కూడా ఇది మేల్ డామినేషన్ అనేది మనకు అంటే మనం అది దాన్ని పోగొట్టడం అనేది అంత సులభం కాదు. సో మనం కూడా ఆ పట్టుదల అనేది మనం ఉండాలి. ఆ పట్టుదలతో నా కా మన సొంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ మనకు ఉండాలి. సో ఆ లెవెల్స్తో ఏ ఫీల్డ్ అయినా, పొలిటికల్ కావచ్చు, లేదా మీ జర్నలిస్ట్లే కావచ్చు, లేదా పోలీసే కావచ్చు, లేదా ఇంకే రంగమైనా కావచ్చు, ఏ రంగంలోకి వెళ్ళినా మహిళకు పట్టుదల ఉండి సాధిస్తాననేటటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ మటు ఖచ్చితంగా ఉంటేనే మనం సాధించగలుగుతాం. ఎవరైనా మనల్ని డిమారలైజ్ చేయడానికి ఎన్నో అంటుంటారు, డిమారలైజ్ చేయడానికి ఏదో రకంగా ఇబ్బందులు పెడుతుంటారు, అనేక రకాలుగా మహిళలు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు.
ఇబ్బందులు అంటే ఇబ్బందులు అంటే ఒకటి గుర్తొచ్చింది మేడం. అంటే నార్మల్గా చాలా వరకు మనం ఎవరైనా మహిళల్ని చాలా వరకు డిగ్రేడ్ చేయడానికి చాలా వరకు వ్యాఖ్యలు అవన్నీ చేస్తూ ఉంటారు.
అవును,
అలాంటి వాటిలో మీకు బాగా బాధ కలిగించారు అంటే ఉమెన్స్ డే స్పెషల్ కాబట్టి సో నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను, అంటే మీరు ఎలా దాన్ని ఎదుర్కొన్నారు అసలు? అలాంటి ఎన్నో విమర్శలు వస్తూ ఉంటాయి, చెయ్యని దానికి చేసావు అని అంటారు.
యా యా
సో అలాంటివన్నీ అసలు ఎలా ఎదుర్కొన్నారు అట?
అసలు దానికి వాళ్ళు వాళ్ళు కొన్నిసార్లు కొన్ని ఏమంటారు పుకార్లు అంటారు కదా, పుకార్లు, అట్లాంటి పుకార్లు చేసి కొందరికి ఆనందం పొందుతుంటారు. అదేదో పుకారు చేస్తే ఓ ఆమెను ఇట్లా చేసేసిన, ఆమెను ఇట్లా బ్లేమ్ చేసిన అని చాలా ఏమంటారు అది వికృతానందం అంటారు. ఆ వికృతానందాన్ని కొందరు పొందుతుంటారు. ఆ వికృతానందం పొందుతూ వాళ్ళకు ఒక హ్యాపీనెస్, దాంట్లో నిజం లేదు, ఎలాంటిది ఉండదు అక్కడ, ఏది ఉండదు, దానికి ఎలాంటి ఒక ఆధారం కూడా ఉండదు. కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్ల వాళ్ళు మాట్లాడడము, సోషల్ మీడియా కాబట్టి ఇప్పుడు అంద అన్ని నెట్టు, సోషల్ మీడియా వీడియోలు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎవడికి ఇష్టం వచ్చింది వాడికి ఆ వికృతానందాన్ని వాడు పొందుతూనే ఉంటాడు. ఆ వికృత రూపాలకు ఆ వికృత మైండ్ సెట్లను మనం పట్టించుకుంటే కనుక మనం ఎదగలేము. ఫస్ట్ స్టార్టింగ్లో బాధ అయ్యేది, లేని మాటలు, అరే ఇట్లా అంటున్నారు కదా నన్ను, అయ్యో నన్ను ఇట్లా ఇన్సల్ట్ చేస్తున్నారు కదా. ఒక విమెన్కి ఏముంటుంది, ఆత్మగౌరవం అనేది చాలా important. Self respect is more important than anything.
మహిళ గౌరవాన్ని ఎక్కడ తగ్గించినా సహించుకోలేదు. సో అయినప్పటికీ కూడా అది ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అట్లాంటి తొలితలో చాలా బాధ అనిపించింది రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో, నేను మంత్రిగా అయినప్పుడు కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ అనిపించినా నేను ఫస్ట్ కొంచెం తర్వాత అనుకున్నా, ఓ మనం గనక ఇట్లా ఫీల్ అయినా ఇట్లా ఇంకా ఎక్కువ చేయడానికి ప్రయత్నిస్తారు. ఎవ్వడు ఏం మాట్లాడినా మనం కేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. When we are మనం మనము ఏమంటారు తెల్ల కాగితం లాంటి మచ్చలేని కాగితం మనది. వాళ్ళు ఏదో గీట గీయాలని చూస్తే అయ్యేదే ఉండదు, వాళ్ళు గీసే గీటకు విలువే ఉండదు. సో అట్లాంటి గీటలు ఎన్ని గీసుకున్నా వాళ్ళు గీసిన వాళ్ళు అలసిపోవాలి, కానీ మనం వాళ్ళకి అది ఏమ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు అటువంటి వాళ్ళకు ఏమాత్రం కూడా మనము చిన్నబుచ్చుకోవడం కానీ, దాని గురించి ఫీల్ అవ్వడం కానీ, బాధపడడం కానీ మనం చేస్తున్నాము అంటే వాళ్ళు ఇంకా ఎక్కువ చేసే ప్రయత్నం చేస్తారు. When you don't care them they will stop doing that. Otherwise let them do whatever they want. వాళ్ళు ఏం చేసుకున్నా పర్వాలేదు, వాళ్ళకి ఆనందం పొందుతున్నాం, let them ఆనందం పొందని దాంట్లో మనకు వచ్చే నష్టమేం లేదు. సో ఫ్యాక్ట్ is fact, లాస్ట్కి ఏముంటుంది, నిజం నిజమే ఉంటుంది, అబద్ధం అబద్ధమే ఉంటుంది. సో దాని గురించి మనం వర్రీ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. మహిళల లోపల ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉండాలని చెప్తాను నేను.
అంటే లోక్సభ ఎలక్షన్స్ వస్తున్నాయి, సో పాలమూరు నుంచేనా పోటీ చేసేది?
నేను మహబూబ్ నగర్ నుంచి ఆశిస్తూ ఉన్నాను, ఎందుకంటే లాస్ట్ టైం నేను కంటెస్ట్ చేసిన మహబూబ్ నగర్ నుంచి.
ఓకే.
సో నైంటీ సిక్స్లో కూడా నేను పార్లమెంట్ కంటే ఫస్ట్ నేను పొలిటికల్ ఎంట్రీ రాజకీయాల్లోకి పార్లమెంటుకు పోటీ చేయడమే. నైంటీ సిక్స్లో పార్లమెంటుకు పోటీ చేసిన, అప్పుడు కూడా దురదృష్టం వెంటాడింది నన్ను. అప్పుడు ఐదు వేలతో ఓడిపోయినాను. ఆ తర్వాత మళ్ళీ మొన్న లాస్ట్ టర్మ్లో పోటీ చేశాను, అప్పుడు కూడా ఓడిపోయాను, తక్కువ ఓట్లతోనే ఓడిపోయాను.
మరి ఈసారి ఎలా?
ఈసారి తప్పకుండా విజయం సాధిస్తాననేటువంటి నమ్మకం నూటికి రెండు వందల శాతం ఉంది. కాబట్టి పార్టీ కూడా నన్ను అంటే ఒక మహిళగా నన్ను ఆశీర్వదిస్తుందని అనుకుంటున్నా. But whatever party decision, we have to wait for it.
అంటే రాజకీయాల్లో అసలు ఎవరు మీ ఇన్స్పిరేషన్? అంటే ఇప్పుడు మోదీ గారా, లేకపోతే ఎవరు అసలు ఇన్స్పిరేషన్? రాహుల్ గాంధీయా, లేకపోతే ఎవరు?
<laughs> రాహుల్ గాంధీ కాదమ్మా, డెఫినెట్గా రాహుల్ గాంధీ గారు కాదు. ఒకప్పుడు ఇందిరాగాంధీ గారిని ఉన్నప్పుడు అంటే మేము చిన్నవాళ్ళం అనుకున్నప్పుడు అయినా ఆమె ఒక డైనమిక్ లీడర్గా ఉండింది. సో ఇప్పుడు ప్రజెంట్ అందరూ మోదీ గారిని, ఇప్పుడు మోదీ గారు అందరి మించిన నాయకుడు అయిపోయినారు ఇప్పుడు ఇవాళ. సో వారు అంటే వారి డెడికేషన్ కానీ ఈ దేశం పట్ల కానీ, దేశం యొక్క ప్రజల పట్ల, దేశ ప్రజల యొక్క అభివృద్ధి పట్ల, ఈ దేశం పేద పేద ప్రజల పట్ల అంటే ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడిగా, సో ఒక కమిటెడ్గా కమిటెడ్ నాయకుడిగా, సో వారిని నిజంగా వారి అంటే చాలాసార్లు కలుస్తుంటాం, మాట్లాడు వారిది వారి వాళ్ళ యొక్క సందేశాలు వింటుంటాం కాబట్టి, మేము మీటింగ్స్లలో దగ్గర నుంచి చూస్తాం కాబట్టి, అంటే ఆ కమిట్మెంట్ని ఆ డెడికేషన్ని చూస్తే చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. So we have to do something for this nation అనిపిస్తుంది.
So Next అంటే నార్మల్గా ఉమెన్స్ డే స్పెషల్గా ఒక క్వశ్చన్, అంటే dk aruna గారు అంటే ఫైర్ బ్రాండ్, మాట్లాడతారు, రాజకీయాలు, ఎక్స్ మినిస్టర్, అలాగే ఎమ్మెల్యే ఇవన్నీ ఉన్నాయి.
Whatever we can.
సో ఎప్పుడైనా వంటగదిలో గరిటె తిప్పడం అట్లాంటి?
యా, నేను అంటే అన్నిట్లో అన్నిట్లో పని అన్నిట్లో ఉన్నాను నేను. ఎవరు లేకుంటే నా ఇల్లు డస్టింగ్ క్లీనింగ్ కూడా చేసుకుంటా.
ఓకే,
సపోజ్ ఎనీ టైంలో ఎవరైనా ఇంట్లో పనోళ్ళు రాలేకపోతారు, ఏదైనా ఎమర్ సమ్ ఎమర్జెన్సీ టైంలో ఎవరు లేకపోయిన రోజు కూడా వస్తాయి అప్పుడప్పుడు మనకి ఇంట్లో. అటువంటప్పుడు కూడా అన్ని పనులు చేసుకుంటా నేను. నేను డైలీ నా రొటీన్ లైఫ్లో చాలా బిజీగా ఉంటా. నాకు నైట్ వచ్చి లెవెన్ ట్వెల్వ్ ఓ క్లాక్ కూడా నేను నాది నేను బట్టలు సర్దుకోవడము, నావి చూసుకోవడము, మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళడానికి చూసుకోవడం అన్నీ కూడా చేసుకుంటుంటా. వంట కూడా నాకు చాలా ఇష్టం. వంట నేను ఇంట్లో టైం దొరికితే ఆ రోజు నేను ఏదైనా నా చేతితో నేను చేసుకొని పిల్లలకు పెట్టాలా, నా చేతితో నేను చేయాలనిపిస్తుంది ఆ రోజు. అట్లాంటి రోజు కూడా నేను టైం దొరికిందంటే అది చేస్తా. నేను నేను ఇది చెయ్యను, నాకు ఇది రాదు అనేది ఏమీ లేదు.
అంటే పిల్లల ఫేవరెట్ డిష్ కానీ లేకపోతే
గార్డెనింగ్ కూడా ఇష్టమే నాకు. పిల్లల ఫేవరెట్ డిష్ అంటే నేను నాన్ వెజిటేరియన్ కాదు, వెజిటేరియన్. సో నాకు నాన్ వెజ్ అంత రాదు, నాకు నాన్ వెజ్ కుకింగ్ పెద్దగా రాదు. వెజిటేరియన్ చాలా బాగా చేస్తాను. సో వెజిటేరియన్ డిషెస్సే నేను ఎక్కువ చేసేది. నాన్ వెజ్ డిషెస్ నేను ఎప్పుడు పెద్దగా నాకు రాదు. పిల్లలు ఏదైనా ఉంటే వాళ్ళే చేసుకుంటారు.
అయితే నార్మల్గా ఎప్పుడు బీజేపీని అంటే రాజకీయంగా అంటే ఒక సైడ్ బీఆర్ఎస్ పార్టీ ఏమో, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమో అటు బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని అంటున్నారు. అంటే ఒకప్పుడు మళ్ళీ ఎలక్షన్స్కి ముందేమో కాంగ్రెస్ ఒకటే చెప్పింది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని. అసలు ఇంతకు బీజేపీ ఎటు సైడ్ ఉంది అంటే అటు బీఆర్ఎస్ కాంగ్రెస్?
బీజేపీ సింగిల్గానే ఉంది. బీజేపీ ఎటువైపు, బీజేపీ ప్రజల వైపు ఉంది. బీజేపీ ప్రజల వైపు ఉంది. బీజేపీ దేశం కోసం పనిచేస్తుంది. బీజేపీ దేశ ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తుంది. బీజేపీ దేశం అభివృద్ధి కోసం పనిచేస్తుంది. బీజేపీ ప్రజల వైపు, ప్రజల కోసం పనిచేస్తుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు వాళ్ళు ఇంటర్నల్గా అండర్స్టాండింగ్ పెట్టుకొని ఈ రకమైనటువంటి ఒక వాదాన్ని, వాళ్ళిద్దరు ఒకటి వాళ్ళిద్దరు ఒకటి అనే వాదాన్ని ఒక భారతీయ జనతా పార్టీ బలపడుతుంది, దీన్ని బలపడనీయకుండా చేయాలంటే ఒక ప్లాన్గా వాళ్ళు ఆ నేరేటివ్ క్రియేట్ చేసినారు. దాంట్లో వాళ్ళు చెప్పిన దాంట్లో ఎలాంటి వాస్తవమే లేదు. వాళ్ళు చెప్పిన దాంట్లో నూటికి నూరు శాతం అబద్ధము. వాళ్ళిద్దరూ ఒకటిగా ఉండి మళ్ళీ ఇప్పుడు అదే మళ్ళీ అదే నేరేటివ్ మళ్ళీ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఆ నేరేటివ్తోనే గెలిచారు కాబట్టి మళ్ళీ గెలుద్దామని, మళ్ళీ పార్లమెంట్ అట్లే నేరేటివ్ తీసుకుపోదామని అంటున్నారు. కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. దేశమంతా నరేంద్ర మోదీ గారు కావాలి ప్రధానమంత్రి అని కోరుకుంటున్నారు. మళ్ళీ తెలంగాణ ప్రజలు కూడా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి తెలంగాణలో పార్లమెంటు స్థానాల్లో మెజారిటీ స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుంది. దాంట్లో వాళ్ళు ఎలాంటి అబద్ధపు నేరేటివ్లు క్రియేట్ చేసినా ప్రజలు ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరు.
అయితే మొత్తంగా అంటే ఇప్పుడు పార్లమెంట్ నుంచి ఒకవేళ గెలిచి పార్లమెంట్కి వెళ్తే ఎలక్షన్స్లో అసలు తెలంగాణ నుంచి అంటే ఎలాంటి వాయిస్ రేస్ చేయాలనుకుంటున్నారు?
డెఫినెట్గా తెలంగాణ తెలంగాణ యొక్క డెవలప్మెంట్ కోసం, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం తప్పకుండా మా వాయిస్ వినిపిస్తాము. ఇప్పటికీ తెలంగాణకు అధికారం, ఇక్కడ పార్టీ గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అయినా ఇక్కడ ఉన్నటువంటి నలుగురు ఎంపీలు కానీ కేంద్ర మంత్రి గారు కానీ తెలంగాణ కోసం దాదాపు తొమ్మిది లక్షల పైగా నియర్లీ పది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు తీసుకొచ్చారు. తెలంగాణ అభివృద్ధి కోసం రైల్వే లైన్స్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, హాస్పిటల్స్ కోసం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సో దేశ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున గ్రామ గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. సో దాంట్లో ఇప్పుడు భవిష్యత్తులో ఇక్కడి నుంచి ఇంకా పెద్ద ఎత్తున పార్లమెంటు స్థానాలు వస్తే ఇంకా అంతకంటే ఎక్కువ మంచి, అంతకంటే ఎక్కువ డెవలప్మెంట్కు ఆస్కారం ఉంటుంది.
అంటే నెక్స్ట్ dk aruna గారి తర్వాత రాజకీయ వారసురాలుగా ఎవరినైనా పిల్లలు కావాలి, ఇంట్రెస్టెడా రాజకీయాలలో?
అంటే ఒకటి ఏంటంటే రాజకీయాలే కాదు, వారసత్వం అనేది అన్ని అన్నిట్లో ఉంటుంది. ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు, ఒక ఇంజనీర్ కొడుకుంటూ ఇంజనీర్ అవుతాడు, ఐఏఎస్ కొడుకు ఐఏఎస్ అవుతాడు, ఒక ఐపీఎస్కో ఐఏఎస్ఓ ఏదో ఒకటి. ఏ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ ప్రొఫెషన్లోకి పోతుండడం అనేది సర్వసాధారణంగా మనం చూస్తాం. అంటే పాలిటిక్స్లో కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే రాజకీయాల్లోకి ముందుకు వస్తారు. ఇప్పుడు అట్లా నా డా నాకు ముగ్గురు అమ్మాయిలు, దాంట్లో ఇద్దరు అమ్మాయిలకు పెద్దగా పెద్ద అమ్మాయికి అస్సలే ఇంట్రెస్ట్ లేదు. రెండో అమ్మాయి ఫాలో అప్ చేస్తుంది మొత్తం పాలిటిక్స్, కానీ తను డైరెక్ట్గా ఇన్వాల్వ్ కావడం తనకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. సో మూడో అమ్మాయి చిన్న అమ్మాయి, తనకు నా తను నాకు పెద్ద ఎత్తున హెల్ప్ చేస్తుంటుంది. తను కూడా జనరల్ సెక్రటరీ ఉంది, జిల్లా జనరల్ సెక్రటరీ బీజేపీ. సో అన్ని ప్రోగ్రామ్స్లో దాంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. తను ఇప్పుడు కొంచెం అంతకుముందు కూడా కాంగ్రెస్లో ఉన్నప్పుడు యూత్ కాంగ్రెస్లో ఉండింది సెక్రటరీగా. సో తను ఇప్పుడు పెద్ద ఎత్తున యాక్టివ్గా ఉంటుంది, యూత్లో ఉంటుంది, పనిచేస్తుంది, పార్టీ కార్యక్రమాలు చేస్తుంది, బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తుంది అన్నిటినీ కూడా. సో టైం అనేది ఎప్పుడు వస్తుంది అనేటటువంటిది నేను ఇప్పుడే చెప్పలేను. రాజకీయాల్లోకి వస్తుంది ఎప్పుడో తన ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, ఎప్పుడు రావాలో తనకి. పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు కాబట్టి రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి. సో వెనవర్ ఇప్పుడు ఆ రాజకీయాల్లో అనుభవం అయితే ఉండాలి, ముందు అనుభవం ఉండాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ప్రజలకు కమిటెడ్గా పనిచేయాలి, వాళ్ళకి అందుబాటులో ఉండాలి, అవన్నీ వాళ్ళు అవగాహన చేసుకోవాలి. దాని తర్వాత తను ఎప్పుడు ఎంట్రీ కావాలనుకుంటే అప్పుడు అవ్వచ్చు. రాజకీయాల్లో ఎంట్రీకి ఏముంటుంది.
మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తున్నారు అంటే రాజకీయాల్లోకి వచ్చి ఎంటర్ ఇస్తాను అంటే ఒకవేళ మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
నేను నేను అదే చెప్పాను, ఫస్ట్ ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నారు, దీనికి ఫుల్ టైం ఇవ్వాల్సి వస్తుంది. పాలిటిక్స్ అంటే full time job, nothing but full time job ఇది. సో ఫుల్ టైం నువ్వు ఎప్పుడు ఇవ్వగలుగుతావో అప్పుడు రాజకీయాల్లోకి ఎంట్రీ అవ్వు. ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నారు, సరే ఇప్పుడు నువ్వు కొన్నిసార్లు అంటే పిల్లలతో చూసుకుంటూ రాజకీయాలు చేస్తుంది, ఇప్పుడు పాలిటిక్స్లో పనిచేస్తుంది. సో కాబట్టి ఇప్పుడు టైము తన టైంను అనుకూలంగా, ఏ టైం అనుకూలంగా ఉంటే తను ఎప్పుడు ఎప్పుడు కరెక్ట్ టైం ఫీల్ అవుతే అప్పుడు రావచ్చు. దాన్ని
భారతదేశం మొత్తం కూడా గర్వించ దగ్గ ఘట్టం ఏదైనా ఉందంటే అది అయోధ్య అని చెప్పుకోవచ్చు మెయిన్గా. సో ఆ ఎఫెక్ట్ ఏమైనా అంటే భారతదేశం మొత్తం మీద అయితే చూపించింది. సో తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే లోక్సభ ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుంది అనుకుంటారా?
అది ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో పండుగ చేసుకున్నటువంటి కార్యక్రమం శ్రీ రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జనవరి ఇరవై రెండు. సో ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో వాళ్ళు ఆ పండగ చేసుకున్నారు. గతంలో ఏ పండగ కూడా ఇంత గొప్పగా చేసి ఉండరు. సో శ్రీ శ్రీరామనవమి కూడా అంత పెద్దగా ఎప్పుడు చేసి ఉండరు. ఎవ్రీ ఇయర్ శ్రీరామనవమి కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తారు గ్రామాల్లో. ఆ రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ సమయంలో ప్రతి ఇంటికి అక్షింతలు వెళ్ళినాయి. సో అంటే ఐదు వందల సంవత్సరాల నుంచి రాముల వారు పుట్టిన చోట రాముల వారికి గుడి లేదా అన్నది ప్రజలకు అంతవరకు కూడా చాలా వరకు తెలియదు. సో రాముడు పుట్టినటువంటి స్థలం అయోధ్యలో, ఆయన జన్మభూమిలో ఆయన ఒక గుడిసెలో ఇన్నాళ్ళు ఉన్నాడా అనేటటువంటిది ప్రతి ఒక్కరి కూడా కదిలించేసింది. అరే ఏంది ఇది, ఇన్నేండ్లు కూడా రాముడు గుడిలో గుడికి లేకపోవడం ఏంటిది, ఆయన విగ్రహాన్ని బయట పెట్టడం ఏంటిది అనేది. సో ఆ రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ నరేంద్ర మోదీ గారు చేసిన రోజు ప్రతి ఒక్కరూ ఎలా ఫీల్ అయ్యారంటే, అరే స్వయంగా శ్రీ రాముల వారే ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరపాలని కోరుకున్నారేమో, అందుకే ఇది ఇంత బ్రహ్మాండంగా జరిగింది అనేటటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫీలింగ్, ఆ ఎమోషన్ ప్రజల లోపల చూసాం మేము. సో మేము కూడా అది ఆ ఎమోషన్ ఆ టైంలో రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటే ఆ విగ్రహం చూస్తుంటే అసలు ఆనందంతో నిజంగా అరే అంటే ఒక దేవుణ్ణి మనము ఎంత ఆరా ఆరాధిస్తామో, సో ఆ సమయంలో ఆ విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్నప్పుడు అంత ఉద్వేగంగా అంత ఎమోషనల్గా అనిపించింది. సో ప్రతి ఒక్కరు కూడా అట్లనే ఫీల్ అయినట్టుగా చూసాం ఆ మూమెంట్లో. సో తప్పకుండా ఈ రాముల వారి యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు రోజు జరిగినటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరి గుండెల్లో నరేంద్ర మోదీ గారు ఆ యొక్క ప్రాణప్రతిష్ఠ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈరోజు నిలిచిపోయినారు. ప్రతి గ్రామ గ్రామాన కూడా నరేంద్ర మోదీ గారి పేరు ఈరోజు రామస్మరణతో పాటు మోదీ గారి పేరు కూడా ఆ రోజు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇంత గొప్ప కార్యక్రమాన్ని జరిగిందనేది ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి ఇంటింటికి రీచ్ అయ్యింది మోదీ గారు. సో ఈరోజు తెలంగాణ మొత్తంగా కూడా ఈ దేశం బాగుండాలి, ఈ దేశంలో పేదవాళ్ళు బాగుపడాలి, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోదీ గారి అంత నాయకుడు ఉండాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అభిలాషిస్తున్నారు. ఆ మూమెంట్ అట్లాంటిది.
అంటే దేశవ్యాప్తంగా కూడా మోదీ గారు వచ్చిన కాడి నుంచి మహిళలు ఓటర్స్ని అట్రాక్ట్ చేసే పనిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. But thirty three percent reservation కావచ్చు, ఎన్నో స్కీములు మహిళల్ని ప్రోత్సహించడం ఎడ్యుకేషన్ పరంగా కానీ అటు ట్రైబల్స్ని కూడా. సో ఇవన్నీ మీకు ప్లస్ అవుతుంది అనుకుంటారా? అంటే మీరు నార్మల్గా మినిస్టర్గా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, సో ఎంతోమంది మహిళలకు కూడా ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు.
సో బేసిక్గా వారు మహిళలకి పెద్ద ఎత్తున అంటే వాళ్ళ క్యాపబిలిటీస్ని గుర్తిస్తున్నారు మోదీ గారు. మహిళకు ఉన్నటువంటి క్యాపబిలిటీస్ని, మహిళకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని, మహిళకి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని అందరూ ఇచ్చే విధంగా వారు మహిళలను మహిళను ఒక గౌరవమైనటువంటి స్థానంలోకి తీసుకురావాలి, మహిళ ఆర్థిక స్థితిని మెరుగుపరచాలి. ఇట్లా అనేక రంగాల్లో ఈరోజు మహిళకు ఈరోజు పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన దేశానికి తొలి మహిళ అంటే తొలి మహిళ అయినటువంటి ద్రౌపది ముర్ము గారు ఒక మహిళ, గిరిజన మహిళ ఈరోజు మనకి రాష్ట్రపతిగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు తన మోదీ గారి క్యాబినెట్లో పదకొండు మంది మహిళా మంత్రులు ఉన్నారు క్యాబినెట్లో. దాంట్లో నిర్మలా సీతారామన్ గారు అతి ముఖ్యమైనటువంటి శాఖ నిర్వహిస్తూ ఉన్నారు, ఆర్థిక శాఖని. సో అదేవిధంగా ఇవాళ మహిళల్లో పెద్ద ఎత్తున బేటీ పడావో బేటీ బచావో అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి అమ్మాయి చదువుకోవాలనేటటువంటి విధంగా కూడా పెద్ద ఎత్తున ఆడపిల్లలకి విద్యా ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. అంటే అంటే ఇదంతా ఏంటంటే ఒక ఎంకరేజ్మెంట్, విమెన్కి encouragement, girl child encouragement. So అదేవిధంగా మహిళలకి ఈరోజు గ్రామాల్లోకి వెళ్తే వాళ్ళకి టాయిలెట్స్ లేవు. వారు కూడా ఒక బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి వారు నరేంద్ర మోదీ గారు అన్ని బీద కుటుంబంలో ఫ్యామిలీస్లో కష్టాలు తెలిసినటువంటి వాడు, చూసినటువంటి వాడు కాబట్టి వారు ఒక బీద కుటుంబాల్లో ఏ విధంగా ఉంటే వాళ్ళు టాయిలెట్ లేకుండా బయటికి ఇంకా ఇప్పటికి కూడా ఇంకా ఇన్నేళ్ళ మనం స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళ తర్వాత కూడా ఇంకా బయటికి మహిళలు చెంబులు పట్టుకొని పోతున్నారు అనేటటువంటి ఆలోచన. ఆ ఆలోచనకి ఆయన ప్రతి ఒక్కరికి టాయిలెట్ ఉండాలి, ప్రతి మహిళ ఆత్మగౌరవంతో బ్రతకాలి అనే దానికి ప్రతి ఒక్కరికి టాయిలెట్ కట్టించాలని టాయిలెట్ల కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టి టాయిలెట్స్ కట్టించారు. అంటే ప్రతి ఇంట్లో మహిళ కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తుంది. సో కట్టెల పొయ్యిలో ఇన్నేళ్ళ తర్వాత కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. కానీ పేదవాళ్ళు వాళ్ళు డబ్బులు ఇచ్చి ఒక కనెక్షన్ కావాలంటే నాలుగు వేలు ఐదు వేలు వాళ్ళు కొనుక్కోలేరని చెప్పేసి వారికి పేదవాళ్ళకందరికీ కూడా వాళ్ళ కన్ను చూపు తక్కువైపోతుంది, లేదా లంగ్స్ దెబ్బతింటున్నాయి, వాళ్ళ అనారోగ్యానికి గురవుతున్నారు మహిళలు అని పేద మహిళలకు అందరికీ కూడా ఉచితంగా ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ ఇప్పించారు. అదేవిధంగా మహిళలకి పొదుపు సంఘాల మహిళలకి పెద్ద ఎత్తున పావులా వడ్డీ రుణాలు, ముద్రా లోన్లు, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి వాళ్ళకు రుణాలు, సో తక్కువ వడ్డీకే రుణాలు మహిళలకు ఇచ్చే కార్యక్రమం, పరిశ్రమలు పెట్టుకునే మహిళలకు కూడా తక్కువ వడ్డీకే రుణాలు. సో ఈరోజు ప్రతి అంటే ఈరోజు గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, దాంట్లో కూడా ప్రతి మహిళకు కరోనా వచ్చినప్పటి నుంచి ప్రతి కుటుంబానికి ఒక్కొక్కరికి ప్రతి కుటుంబానికి కూడా ఇవాళ దాకా ఒక ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున ఫ్రీ బియ్యాన్ని అందిస్తున్నారు. ఈ విధంగా ప్రతి కార్యక్రమం గ్రామాల లోపల ఏ అభివృద్ధి కార్యక్రమాలే కానీ మహిళలకు పెద్ద ఎత్తున అంటే ప్రోత్సాహం అంటే ఇప్పుడు ముద్రా లోన్లు ఉన్నాయి, మై సెల్ఫ్ పొదుపు సంఘాల లోన్లు ఉన్నాయి. అంటే ఇరవై లక్షల వరకు కూడా వాళ్ళకు లోన్లు ఇచ్చి వాళ్ళు ఏదన్నా ఒక చిన్న పరిశ్రమ, చిన్న అంటే బిజినెస్ పెట్టుకుంటారా, లేకపోతే చిన్నది ఏదన్నా కుటీర పరిశ్రమ పెట్టుకుంటారా, ఇట్లా ఏ విధంగానైనా వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళకంత ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం మహిళల లోపల ఈ పొదుపు సంఘాల మహిళలు పెద్ద ఎత్తున పొదుపు చేసుకోవడము, మహిళా సంఘాలకు లోన్లు తెచ్చుకోవడము, తిరిగి లోన్ చెల్లించుకోవడము, వాళ్ళు ఇంకేదైనా చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు పెట్టుకోవడం, ఈ రకంగా పెద్ద ఎత్తున మహిళల లోపల మార్పు వచ్చింది. సో వాళ్ళ లోపల ఆర్థిక స్వతంత్రం అనేది రావాలి. ఆర్థిక స్వతంత్రం వస్తేనే మహిళ స్వతంత్రంగా ఒక నిర్ణయాలు తీసుకోగలుగుతుందన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈరోజు మోదీ గారు మహిళలకు పెద్ద ఎత్తున అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తున్నారు. రాజకీయాల్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ఇప్పుడు ఇంతవరకు గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, లోకల్ బాడీస్లో ఉండేది రిజర్వేషను. సో ఇప్పుడు చట్టసభలో కూడా రిజర్వేషన్ రావడం వల్ల లో ఇప్పుడు చట్ట ఇంతవరకు లోకల్ బాడీస్లో ఉన్నటువంటి వాళ్ళకు రేపు చట్టసభలో అవకాశాలు వస్తాయి. సో పెద్ద ఎత్తున మహిళలకు రాజ రాజకీయాల్లో పెద్ద ఎత్తున అవకాశం వస్తుంది. ఒక మహిళ అంటే ఒక ఒక ఇంటిని సమర్థవంతంగా నడపాలి అంటే దాంట్లో మహిళ పాత్ర కీలక పాత్ర. సో మహిళలకు ఉన్నటువంటి అనుభవంతోన కానీ, కమిట్మెంటే కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఒక బాధ్యతనే కానీ అనేది మహిళలు ఒక చక్కని నాయకురాళ్ళు అవుతారంటటువంటిది కూడా ఈరోజు మనం చాలామంది సక్సెస్ఫుల్ విమెన్ని చూస్తాం పాలిటిక్స్లో మెజారిటీ. సో అట్లాంటి విమెన్ రేపు రాజకీయాల్లోకి పెద్ద ఎత్తున రాబోతున్నారు భవిష్యత్తులో. సో ఎక్కడ చూ ఏ ఏ విధంగా చూసుకున్నా ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో మహిళలకు ఒక భద్రత కానివ్వండి, ఒక కాన్ఫిడెన్స్ కానివ్వండి, ఒక అన్ని అంటే వాళ్ళకు వివిధ రక వివిధ రంగాల్లో ప్రోత్సాహం కానివ్వండి, అన్ని రకాల కూడా ఈ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అందిస్తూ ఉంది ఇవాళ.
అయితే మొత్తం మీద ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, మీరు కూడా పోటీ చేస్తున్నారు. ఒక ఉమెన్గా మీరు ఒక ఏదైనా ఒక మెసేజ్ మహిళలకి, తెలంగాణ మహిళలకి ఇవ్వాలనుకుంటే ఏమిస్తారు?
నేను అంటే మహిళల్లో మహిళల్లో మొట్టమొదటిగా మన మీద మనకు నమ్మకం ఉండాలి, మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండాలి, అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదల ఉండాలి. ఎవరైనా డిమారలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఎక్కడ కూడా మనం దాని మీద కూర్చొని చింతించకూడదు. వాళ్ళ ఎవరైనా అట్లా మన మీద బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేసినా, లేదా ఏదో రకంగా వీక్ చేయడానికి ప్రయత్నం చేసినా, మన సెల్ఫ్ రెస్పెక్ట్ని దెబ్బతినాలని ప్రయత్నం చేసినా, ఎక్కడ ఇలాంటి ప్రయత్నాలు సామాన్యంగా చాలా జరుగుతూనే ఉంటాయి, మహిళల పట్ల చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో ఎక్కడ కూడా మహిళలు దాని అటువంటివి ఎదుర్కొన్నప్పుడు చిన్నపోకూడదు, కాన్ఫిడెన్స్ లూజ్ కాకూడదు, కాన్ఫిడెన్స్ కోల్పోవద్దు.
మన మీద మనకున్న నమ్మకాన్ని మనం కోల్పోవద్దు, మనం ఉన్న మీద ఉన్న విశ్వాసాన్ని మనం కోల్పోవద్దు. Yes, I can do this, let us face this అని, let me face this, what ఏం చేస్తారో చూసుకుందాం, let me face this అంటే అటువంటి నమ్మకంతో గట్టి పట్టుదలతో మహిళ ఒక నిర్ణయ నిర్ణయం తీసుకొని కనుక ముందుకెళ్తే తప్పకుండా అనుకున్నది సాధించగలుగుతాము, అనుకున్నది మనం లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం అనేటటువంటిది నా విశ్వాసం.
Thank you so much ma'am, thank you.
yeah, నమస్కారం.
ఎందుకంటే చాలా విషయాలు చెప్పుకున్నారు, అంటే పొలిటికల్గానే కాదు, ఎలా స్ట్రాంగ్ ఉండాలి ఉమెన్, ఎలా రాణించాలి అన్న విషయాలని చాలా బాగా చెప్పారు. Thank you so much.
Yeah, welcome. Thank you.